Hi friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు కేసులపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఓటుకు నోటు కేసులోని టీడీపీ అధినేత, ఏపీ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబుకు భారీ ఊరట లభించింది. ఈ కేసులోని చంద్రబాబు నాయుడును నిందితుడిగా చేర్చాలని, ఈ కేసు దర్యాప్తునకు సిబిఐకి అప్పగించాలని వేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ధర్మాసనం డిస్మిస్ చేసింది. రాజకీయ కక్ష సాధింపులకు న్యాయస్థానాన్ని వేదికగా చేర్చుకోవద్దంటూ పిటిషన్ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని జస్టిస్ సుందరేష్ ధర్మాసనం హెచ్చరించింది. ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ కొట్టివేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. చంద్రబాబు తరపున సీనియర్ లాయర్ సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. రాజకీయంగా బలంగా ఉంటే మళ్లీ పోటీ చేసి గెలవాలని ఆళ్ల రామకృష్ణారెడ్డికి హితవు పలికింది. ఇక ఇదే సమయంలోని పిటిషనర్కు ఉన్న అర్హత, రాజకీయ నేపథ్యంపైన ఆరా తీసిన ధర్మాసనం పిటిషనర్కు హెచ్చరికలు జారీ చేసింది. ఆయన వేసిన రెండు పిటిషన్లను ధర్మాసనం డిస్మిస్ చేయడంతో పాటు ఆళ్ల రామకృష్ణారెడ్డికి తీవ్రంగా మందలించింది. దాదాపు 10 సంవత్సరాల క్రితం రెండు తెలుగు రాష్ట్రాలలోని ఓటుకు నోటు కేసు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ కేసులోని చంద్రబాబు ప్రమేయం ఉందని, ఈ కేసు పైన సిబిఐ విచారణ జరిపితే చంద్రబాబు, రేవంత్ రెడ్డి, వేం నరేంద్ర రెడ్డి డబ్బులిచ్చి ఓటు కొనుగోలు చేసిన వ్యవహారం ఏమిటనేది బయటకు వస్తుందని, ఈ కేసును సిబిఐకి అప్పగించాలని ఆళ్ల రామకృష్ణారెడ్డి కోర్టులోని ప్రజా ప్రయోజన వాద్యం వేశారు. ఈ కేసులోని చంద్రబాబును నిందితుడిగా చేర్చాలని మరో పిటిషన్ వేశారు. అయితే ఈ రెండు పిటిషన్లను నేడు సుప్రీం ధర్మాసనం కొట్టివేసింది. చంద్రబాబు పైన వైసీపీ నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి వేసిన పాచిక పారలేదు. పైపెచ్చు ఆయన్ని కోర్టు మందలించడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి షాక్ తగిలినట్లు అయ్యింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.